మళ్ళీ ఉద్యాన బంధం. ఉద్యాన బంధంలో ఏమర్థమైంది? గాలి వదిలేస్తూ గడ్డం ఛాతీ కానించి శూన్యంలో పొట్టను లోపలికి బిగించి ఉంచాలి. మళ్ళీ గాలి తీసుకోండి. ఇప్పుడు స్టార్ట్. స్టాప్. ఇప్పుడు నౌళి ప్రక్రియలో గాలి వదిలేసి గడ్డం ఛాతీ కానించడం అయిపోయాక ఎడిషనల్గా ఇంకో వర్క్ చేయాల్సింది, ఆ శూన్యంలో పొట్టని కింద నుంచి పైకి కదుపుతూ ఉండాలి. కింద నుంచి పైకి రాకపోయినా ముందుకి వెనక్కన్నా కదుపుతూ ఉండాలి. మళ్ళీ గాలి తీసుకొని నౌళి ప్రక్రియ స్టార్ట్. స్టాప్.